ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో ఒక వింతైన అద్భుతంగా ఉండేటువంటి పండును గురించి మీకు తెలియజేస్తున్నానండి. ఈ వింతైన పండుని మీరు ఎప్పుడైనా చూసుంటే గనక ఈ పండుని ఏమంటారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఈ పండు పేరు, ఈ పండు అనేది చాలా బాగుంటుందండి. అసలు షుగర్ ఉన్న వాళ్ళు ఎక్కువగా ఈ పండుని తింటూ ఉంటారు. ఈ పండుని తినడం వల్ల రక్త ప్రసరణ అనేది కూడా చాలా బాగా పెరుగుతుందండి. ఇప్పటికే మీకు ఈ పండుని చూడంగానే కొంతవరకు ఐడియా వచ్చి ఉండాలి మీ అందరికీ కూడా. ఈ పండుని ఏమంటారు? ఈ పండుని ఈ పండు పేరు మేడిపండు అండి. దీంట్లో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. మేడిపండు చూడ మేలిమై నుండు, పొట్ట విప్పి చూడ పురుగులుండు అనే పద్యం ఉంది కదండి వేమన శతకం. దాంట్లో మేడిపండు యొక్క ప్రాశస్త్యం కూడా ఉంది. ఈ మేడిపండును ఒకసారి నేను మీకు ఉప్పదీసి చూపిస్తానండి. చాలా సాఫ్ట్గా ఉంటుందండి మేడిపండు అనేది. చాలా ఎర్రగా ముగ్గు ఉంటుంది. గట్టిగా పట్టుకున్నామంటే పగిలిపోయే స్టేజీలో ఉండిద్ది. కానీ తిన్న తర్వాత మాత్రం సూపర్ టేస్ట్ ఉందండి. ఇటువంటి టేస్ట్ నేను ఎప్పుడూ కూడా చూడలేదన్నమాట. అంత టేస్టీగా ఉందండి ఈ పండు. పండు కింద రెండు బొక్కలున్నాయి, దీంట్లోకి ఏమన్నా పురుగులు వెళ్ళినాయేమో అనుకునేవాళ్ళు. కాదండి, ఇవి చెట్టు కాయటమే అలాగే కాస్తాయి. ప్రతి పండుకి కూడా ఒక రెండు రంధ్రాలు ఉంటాయండి. ఈ మేడి పండు చాలా సాఫ్ట్గా ఉంటుంది. చూసారా లోపల అచ్చం ఎంత చక్కగా ఉందో. ఓన్లీ లోపలంతా కూడా ఎలా ఉందో చూసారా, చాలా బాగుందండి. ఇది తినటానికి కూడా చాలా టేస్టీగా కూడా ఉంది. చాలా బాగుందండి టేస్ట్ మాత్రం. ఫస్ట్ నేను చూడంగానే ఇది ఇలా ఉంది బాగోదేమో అనుకున్నాను, కానీ తిన్న తర్వాత మాత్రం చాలా టేస్టీగా ఉంది. అసలు సీతాఫలంలో గుజ్జు ఉంటుంది చూసారా, అలా ఉందండి. అసలు ఎక్సలెంట్ అనమాట. షుగర్ వాళ్ళకి డైలీ కనుక వాళ్ళు ఇది తింటే షుగర్ నార్మల్లోకి రావడం చాలా ఈజీ అండి. ఎందుకంటే దీంట్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది ఈ పండులో. అందువల్ల ఫైబర్తో ఉన్న ఆహారం తీసుకుంటే డైజెషన్ బాగుంటుంది.